ఆధిపత్య కులాలను బీసీ సభలకు పిలవని బీసీ కులాల ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు శ్రమశక్తి అవార్డు గ్రహీత కామల్ల ఐలన్న అన్నారు. ప్రత్యేక telangana రాష్ట్రం కోసం ఎవరు పోరాటం చేశారో, ఎవరు అధికారంలో ఉన్నారో బీసీలందరూ ఆలోచించాలని అన్నారు. శుక్రవారం సాయంత్రం మల్కాజ్గిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని ఓల్డ్ సఫిల్గూడ Bharath నగర్ లో మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా మహోత్సవ సభ కార్యక్రమాలు జరిగాయి. ఈ సభకు కామల్ల ఐలన్న అధ్యక్షోపన్యాసం చేస్తూ రాష్ట్రంలో, దేశంలో బీసీలకు జరుగుతున్న విషయాలు ఐలన్న సుదీర్ఘంగా వివరించారు. సీనియర్ రాజకీయవేత్త నందికంటి శ్రీధర్ ముఖ్య అతిథిగా పాల్గొనగా మాజీ కార్పొరేటర్ అమీనుద్దీన్, telangana ఉద్యమ నేతలు నలిగంటి శరత్, సంగీత దర్శకుడు విష్ణు కిషోర్, దళిత ఉద్యమకారులు సిలుముల కృష్ణ, ప్రొఫెసర్ ఐల చంద్రయ్య, ప్రముఖ నేతలు జిడి బాలచందర్ గౌడ్, ఐక్య వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామ్మోహన్ చేగూరి కుర్మా, రాష్ట్ర పదాధికారులు మహోత్సవంలో పాల్గొన్నారు. పెద్ద ఎత్తున జరిగిన ఈ సభలో కామల్ల ఐలన్న ఉద్యోగ భరితంగా మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు బీసీలకు అన్యాయం జరిగిందని వెల్లడించారు. ఆనాడు ఆయన సతీమణి సావిత్రిబాయి పూలే పోరాట పటిమలు ఐలన్న వివరించారు. బీసీలందరూ ఐక్యంగా ఉండి రాజ్యాధికారం కోసం పోరాడాలని వివరించారు. మనం పోరాడితే అగ్ర కులాల వారు రాజ్యం ఏలుతున్నారని ఐలన్న దేశంలో చోటు చేసుకున్న అనేక పరిణామాలు వివరించారు.
ఇంకా పాడతారు. చాలామంది ఇళ్ళల్లో ఉండి వింటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. రైట్, ఇప్పుడు ఈ సభకు మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి శ్రీధర్ అన్నకు వేదిక మీదకి రావాలని కోరుతా ఉన్నాను. మీరందరూ చప్పట్లతోని లో telangana రాష్ట్రం అని మాట్లాడితే మనిషా గాడిద అన్నారు తొంభై ఆరు తొంభై ఏడు ప్రాంతంలో. కానీ రెండు వేల తొమ్మిది వచ్చేసరికి నిజంగా telangana అనకపోతే ఏమైండు, గాడిద అయినట్టే కదా. కాబట్టి ఉద్యమం, బీసీ ఉద్యమం కూడా ఇప్పుడు ఇట్లనే ఉంటుంది. ఒక పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎవరైతే మాట్లాడడానికి సిగ్గుపడుతున్నారో, మాట్లాడాలని వెనక వెనకడుగు వేస్తున్నారో వాళ్ళందరూ రేపు మాట్లాడక తప్పని రోజు వస్తుంది అనేది సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. అందుకే శ్రీధర్ అన్న కులాలకు సంబంధించినటువంటి సంఖ్య ఎంత ఉంటుందో గంతనే ఉంటుంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలది, ఓసీలది. కానీ ఒక్క కులానికి సంబంధించిన వాళ్ళే ఇవాళ నలభై మంది ఎమ్మెల్యేలు రెడ్డిలయ్యారు. ఇవాళ వాళ్ళ వాళ్ళ కోట అట్లా ఉంటే మనము ఇంకా కనీసం ఈ బీసీలల్లా సర్పంచ్ కాలేని వాళ్ళు ఉన్నారు, వార్డు మెంబర్ కాలేని వాళ్ళు ఉన్నారు, అసెంబ్లీ ముఖం చూడ మెట్లెక్కని వాళ్ళు ఉన్నారు, పార్లమెంటు ముఖం చూడలేనటువంటి కులాలు ఇంకా ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఇవాళ చూడండి, ఈ నియోజకవర్గం మల్కాజ్గిరి ఎవరు ఎమ్మెల్యే ఎవరు ఒకసారి గట్టిగా చెప్పండి, పేరు చెప్పండి, ఎవరు ఎమ్మెల్యే? మర్రి రాజశేఖర్ రెడ్డి. భువనగిరి ఎమ్మెల్యే ఎవరు? రెడ్డి. జనగామ ఎమ్మెల్యే ఎవరు? రెడ్డి. హన్మకొండ ఎమ్మెల్యే ఎవరు? రెడ్డి. మరి ఇట్లా స్టార్ట్ చేసుకుంటూ పోతే మళ్ళీ మల్ మల్కాజ్గిరి నుంచి స్టార్ట్ చేస్తే మల్కాజ్గిరి రెడ్డి, ఇక్కడ మన చే మేడ్చల్ జిల్లా రెడ్డి, గజ్వేల్ అగ్రకులం, సిద్దిపేట అగ్రకులం, అట్లే పోతే సిరిసిల్ల, వేములవాడ, ఇట్లా పోతే మొత్తం వాళ్ళ కారిడార్ దుబ్బాక కూడా వాళ్ళదే, కారిడార్ తయారు చేసుకున్నట్టు. ఇటు పోతే ఇటు కూడా అట్లనే ఉంటుంది. అంటే ఈ రాష్ట్రంలో నలభై మంది ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రెడ్డిలు ఈ రాష్ట్రంలో పరిపాలనలో ఉంటే, ఈ కులం శ్రీధరన్న కులంకి సంబంధించిన వాళ్ళు సర్పంచులు వార్డు మెంబర్లు కావడమే చాలా కష్టం. కానీ ఒక ఎమ్మెల్యే కేటగిరీ వచ్చినటువంటి వ్యక్తిని మళ్ళీ రిటర్న్ ఎక్కడ తీసుకుపోయారు? జీరో పాయింట్ తీసుకొచ్చారు. అన్న బీసీలు ఉన్నారు, బహుజనులు ఉన్నారు, నువ్వేం బాధపడకు. ఇవాళ సంఖ్య సంఖ్య తక్కువనే ఉండొచ్చు, చినుకులు ఒక్కటిసారి కుంభవర్షం కురవదు, చిలికి చిలికి గాలివానగా ఒక పెద్ద తుఫానుగా మారుతుంది. ఈ వేదిక మీద నుంచి చెప్తున్నాం, మల్కాజ్గిరి నియోజకవర్గంలో నందికంటి శ్రీధర్ అన్న ఎమ్మెల్యే అవుతున్నాడు తప్పకుండా. ఆ హామీ మేము ఇస్తున్నాం, ఆ దృష్టితో పనిచేస్తాం. మాకు మేము ఇక ఓపెన్గా చెప్తున్నామన్నా, ఈ రా ఈ నియోజకవర్గంలో కానీ మిగతా నియోజకవర్గంలో కానీ ఆధిపత్య కులాలను బీసీ సభల మీద పిలవము. ఎస్సీ కులాల, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలకు సంబంధించిన సభల మీద పిలవద్దు అనేది ఒక కంకణం కట్టుకున్నాం అనేది సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. ఒక కాజుతో పనిచేస్తున్నాం. సంఖ్య ఎంతైనప్పటికీ, జనం ఎంత అయినప్పటికీ కాజు మనకు కరెక్ట్గా ఉంటే, మన గోల్ కరెక్ట్గా ఉంటే తప్పకుండా ఎప్పుడైనా మనం రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది అనేది సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఇవాళ బీసీలు అనేక కులాలకు సంబంధించిన వాళ్లకు మన సంక్షేమ పథకాలు కూడా ఇవాళ ఏ రకంగా ఉన్నాయో మీరు అందరు చూడ చూడొచ్చు. గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వాలు కానీ వాళ్ళకు అనుకూలమైనటువంటి పథకాలు పెట్టుకున్నారు. ఇవాళ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో నీళ్ళ కోసం ఉద్యమాలు జరిగినాయి, telangana ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమాలు జరిగితే ఈ ఉద్యమంలో ఎవరికి ఎవరు చనిపోయారు, ఎవరికి ఈ పథకాలు వస్తున్నాయి, ఎవరికి అధికారం వస్తున్నదో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది.
చాలా మంది మహ మహాత్ములు అచ్చిలు పోయిన్లు, చాలా మంది దేవుళ్ళు ఉన్నారు, కానీ ఎవ్వరు కూడా అంటరాని తనాన్ని రూపుమాపలేదు. ఏ దేవుడు కూడా రూపు రూపుమాపలేదు అంటరాని తనాన్ని. ఒక్క జ్యోతిరావు ఫులే మాత్రమే దాన్ని రూపుమాపడానికి కొట్లాడిండు, దాని కొనసాగింపు అంబేద్కర్ కొట్లాడు. చాలా మంది మహాత్ములు అచ్చిలు పోయిలు, చాలా మంది రాజులు అచ్చిలు పోయిలు. కాక
లాంటిది ఓటు హక్కు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈరోజు అందరం కూడా బీసీ లేకం కావాలి, ఎస్సీ లేకం.